Audio Jungle.
Outsourcing केलं ना.
Eco-friendly operations. Why choose Harini for healthcare laundry? Highlight reliability, hygiene compliance, and efficiency. Services. We take pride in quality.
Miyapur.
No third parties, no middlemen. What you see here.
Good afternoon. నా పేరు C Dinesh Laxman, working as general manager in Harini Laundry Equipment and Services, Hyderabad based company. మా ఆఫీస్ వచ్చేసి కొంపల్లి, ఫ్యాక్టరీ వచ్చేసి మేడ్చల్. మేము టూ డేస్ నుండి, నిన్న ఇవాళ ఫార్మా ఎక్స్పో అని ఎగ్జిబిషన్ కండక్ట్ అయింది హైటెక్స్ ఎగ్జిబిషన్లో, హైటెక్ సిటీ. నిన్న ఇవాళ two days the last day. So మేము ఒక స్టాల్ పెట్టాము. దీంట్లో we are into commercial laundry machines, which is అది ఏంటంటే మన హాస్పిటల్స్ కానీ, హోటల్స్ కానీ, రిజిస్టర్ స్కూల్స్ కానీ, ఆశ్రమ్స్ కానీ, ఫార్మాస్యూటికల్ కంపెనీస్లో కానీ లినెన్ వాష్ కోసం we got different types of machines with us. అది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. బేసిక్ మోడల్ చూపిస్తాను. తర్వాత హైలీ అంటే హైలీ ఇంటిగ్రేటెడ్ మోడల్ చూపిస్తాను తమరికి.
Since nineteen hospital acquired infections. This is why medical facilities follow strict infection ensure
నేను కొన్ని మీకు మెషిన్ చూపిస్తాను. కమర్షియల్ వాషింగ్ మిషన్ చెప్పాగా ఇందాక, హాస్పిటల్స్కి, హోటల్స్కి, ఆశ్రమ్స్కి, రెసిడెన్షియల్ స్కూల్స్కి, ఫార్మాస్యూటికల్ కంపెనీస్కి అండ్ కమర్షియల్ లాండ్రీస్ కూడా పనిచేస్తాయి.
Specialize in hospital
ఇది బేసిక్ మోడల్. ఇది వచ్చేసి ఆటోమేటిక్ మిషన్.
energy efficient
ఇది ట్వంటీ కేజీ కెపాసిటీ.
processes. Our machines are designed medical hygiene standards, providing hospitals sanitized
ఇది వచ్చేసి make Jindal steel S S three zero four. Inner body, outer body S S A with grade of one point five mm thickness.
because in healthcare, hygiene isn't an option, it's a necessity.
ఇది సెమీ automatic. దీంట్లో timer పెట్టుకొని గుడ్డలు వేసి on చేయడమే.
Features and benefits: high-speed washing for sterility efficient, eco-friendly operation.
ఎలా ఎలా చేయాలి, ఏం చేయాలి, I tell you sir. Everything our technical people will make you understand.
Why choose Harini for healthcare hygiene and efficient
దీని తర్వాత మిషన్ ఆన్ చేసిన తర్వాత processing అవుతుంది. ఈ లెనిన్ తీసుకొని స్పిన్నర్ ట్రాక్టర్ అవి అది తీసుకో, లెనిన్ తీసుకొని దీంట్లో వేయాలి. ఎలా వేయాలి, ఏం వేయాలి చెప్తాను సార్. ఈక్వల్ రేషియోలో వేయాల్సి వస్తుంది. ఇది క్లోజ్ చేసి లాక్ వేసి టైమర్ ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి, five to six minutes. On చేసి ఆటోమేటిక్గా వాటర్ మొత్తం స్క్వీజ్ అయిపోతుంది. Eighty percent of the water will be squeeze out. Only twenty percent moisture will be there. ఈ హండ్రెడ్ పర్సెంట్ డ్రై అవుతుంది twenty minutes, twenty to twenty five minutes. Timer పెట్టుకోవాలి, ట్వంటీ మినిట్స్ టైం పెట్టేసుకొని ఆన్ చేస్తే సరిపోతుంది. అంటే ఇప్పుడు చూపించింది మీకు బేసిక్ మోడల్, సెమీ ఆటోమేటిక్. దాంట్లో వర్టికల్ ఫ్రంట్ లోడ్ వస్తుంది, టాప్ లోడ్ వస్తుంది. Washing machine, hydro extractor, tumble dryer. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఇది వచ్చేసి థర్టీ కేజీ వాషర్ ఎక్స్ట్రాక్టర్. ఇది ఇది total body S S Jindal steel three zero four H. ఇది ఫుల్లీ ఆటోమేటిక్. ఇది ప్రోగ్రామింగ్ ఉన్నది ఇక్కడ. హాట్ వాటరు మొత్తం A to Z full program ఉన్నది. ఎంత పెట్టుకోవాలి, టైమింగ్ ఏం పెట్టుకోవాలి, ఎంత పెట్టుకోవాలి, everything will be taught from our technical department. ఇది చూడండి సార్, లోపల చూడండి. బాడీ కూడా S S, one minute clockwise, one minute anti clockwise తిరిగేది. హాఫ్ అన్ అవర్ వాష్ అయిపోతుంది లెనిన్. దాని తర్వాత స్క్వీజింగ్ కూడా అయిపోతుంది. Eighty percent of the water will be squeeze out. అంటే thirty minutes plus ten minutes మీకు మొత్తం సైకిల్ అయిపోతుంది. మీకు ఒక సైకిల్ థర్టీ కేజీ కెపాసిటీ అంటే దాదాపు ఒక యాభై డ్రై పీసెస్ వేసుకోవచ్చు దీంట్లో. దీని తర్వాత again you have to go for drying. Tumble dryer చూపించేంత వరకు అది థర్టీ కేజీ కెపాసిటీ అయిపోతుంది. ఇంకో టైం ఇన్ ఇండియా ఇది వచ్చేసి fifteen K G capacity, three in one machine sir. కింద వాషింగ్, స్క్వీజింగ్ అవుతుంది. ఈ గుడ్డలు హాఫ్ అన్ అవర్ ఫార్టీ minutes అయిపోతుంది. గుడ్డలు తీసి టంబుల్ డ్రైయర్లో వేయాలి. దీంట్లో టోటల్గా లెనిన్ మొత్తం డ్రై అయిపోతుంది. So this is three in one machine which is mostly use for in and around hostels ఉంటాయి కదా, అక్కడ మంచి బిజినెస్ అవుతుంది. Plus pharma industries also, it is mostly used in pharma industry. Fifty K G capacity sir right now, S S three zero four sir. ఇది ఫుల్లీ ఆటోమేటిక్ సార్. ప్రోగ్రామ్ ఉన్నది వాషింగ్ది ప్లస్ డ్రై అది. Our technical team will and make you.
ఏదైనా further clarification, please come, welcome to our office. ఆ కొంపల్లి సార్ కింద నంబర్స్ ఇచ్చాము. You please do welcome. అక్కడ నుండి మనకు ఆఫీస్ చూసిన తర్వాత I take you to demo center. అక్కడ నుండి ఫ్యాక్టరీ తీసుకెళ్తాను. You can decide yourself. One two one three nine zero triple seven. నా పేరు వచ్చి శ్రీ దినేష్. ఆఫీస్ నెంబర్ రాసుకోవచ్చు అండి. నెంబర్ వచ్చేసి double nine one two four eight six double nine three. ఇప్పుడు కింద నెంబర్కి కాల్ చేయండి బిఫోర్ కమింగ్. మా దగ్గర ఇంకో మిషన్స్, ఇంకో స్పెషలైజ్ మిషన్ ఉన్నది. అది శారీ roll machine for pocket money కోసం లేడీస్కి చాలా బాగుంటుంది అది. అవి కూడా చూపిస్తాం మీకు. Thank you so much.